జై తెలంగాణ ఐదున్నర నెలల తర్వాత మీరు అందరినీ కలవడం చాలా సంతోషం ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారం పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని కాల్ చేసిన వారికి సత్పకొండ వట్టి సమయతంగా చెల్లిస్తాం సమయం వస్తది తప్పకుండా చెల్లిస్తాం అనేక విధంగా ఇటువంటి casque సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ కృతపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాము అందరికీ కూడా ధన్యవాదాలు ఇంతకు sab ko mera dhanyavaad ab sabhi ko mera dhanyavaad 5.5 mahine ke baad aaj family se मेरे बेटे से पति थे मेरे भाई से सबसे मिलके थोड़ा हम भावुक हो गए हैं लेकिन इस स्थिति के लिए जो रेस्पॉन्सिबल है वो सिर्फ और सिर्फ राजनीति है आप सभी जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम फाइटर है हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे థ్యాంక్ యూ సో మచ్ జై తెలంగాణ ఎవరి గురించి చెప్తే అవసరం లేదు ఎవరి గురించి చెప్తే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిట్టను నేను కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం వీ ఆర్ ఆల్వేస్ టఫ్ వీ ఆర్ ఫైటర్స్ వీ విల్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ వీ విల్ ఫైట్ ఇట్ అవుట్ పొలిటికలీ వీ ఆర్ ఆల్వేస్ టఫ్ బై సెండింగ్ అస్ టు జైల్ ఇల్లీగలీ దే ఓన్లీ మేడ్ బిఆర్ఎస్ అండ్ కేసీఆర్ స్కీమ్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్